Gitamadhurimalu ఉపనిషత్తుల సారం. భగవద్గీతలో మూడవ అధ్యాయం అయిన కర్మయోగంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాలు చాలా ముఖ్యమైనవి. వీటిలో మొత్తం ఉపనిషత్తుల సారం వస్తుంది. ఇవి ఈ మూడో అధ్యాయంలో ముఖ్యమైన శ్లోకాలే కాదు, మొత్తం గీతలోనే ముఖ్యమైన శ్లోకాలు. వీటిలో జ్ఞాని చేసే కర్మకు అజ్ఞాని చేసే కర్మకు మధ్యనున్న సాంకేతిక భేదాన్ని చూపిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఇందులో ఇరవై ఏడవ శ్లోకాన్ని చూద్దాం. మూడవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం. ప్రకృతే క్రియమాణాని గుణై కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ముందు ఈ శ్లోకం సారాంశం చూద్దాం. ప్రతి వ్యక్తిలోనూ రెండు నేనులున్నాయి. వాటిని పెద్ద నేను, చిన్న నేను అంటారు. శాస్త్రంలో చిన్న నేనును అహంకారమని, పెద్ద నేనును ఆత్మ అని అంటారు. ఆత్మను సాక్షి అని, చైతన్య స్వరూపం అని కూడా అంటారు. కృష్ణ పరమాత్మ తరచూ పురుష అనే పదాన్ని వాడతాడు. పురుష అనే పదం సాంకేతిక పదం. పురుష అంటే పురుషుడు కాదు, ఆత్మ. ఈ ఆత్మ లేదా చైతన్యానికి ఐదు లక్షణాలు ఉన్నాయి. అవి: ఒకటి, చైతన్యం శరీరంలో ఒక భాగం కానీ లక్షణం కానీ దాని నుంచి ఉత్పత్తి అయిన వస్తువు కానీ కాదు. రెండు, చైతన్యం స్వతంత్ర వస్తువు, అది శరీరం అంతటా వ్యాపించి దాన్ని ప్రకాశింపచేస్తుంది. మూడు, చైతన్యం శరీరం సరిహద్దులకే పరిమితం అవలేదు. నాలుగు, చైతన్యం శరీరం నాశనమైతే నాశనం అవదు, శరీర పతనానంతరం కూడా చైతన్యం ఉంటుంది. ఐదు, చైతన్యం శరీరం లేకపోయినా ఉంటుంది కానీ కనపడదు. దాన్ని ప్రతిబింబింపచేసే మాధ్యమం లేదు కాబట్టి అది కనపడదు. అంత మాత్రాన చైతన్యం లేనట్టు కాదు. ఈ చైతన్యాన్ని వివరంగా రెండవ అధ్యాయంలో పన్నెండు నుంచి ఇరవై ఐదు శ్లోకాల్లో వివరించాడు కృష్ణ పరమాత్మ. అహంకారం లేదా చిన్న నేను అంటే ఏమిటి? అది ముఖ్యంగా మనసు. అది పరిచ్ఛిన్నమైనది, శరీరంలో ఉన్నది. చైతన్యం వల్ల చేతనం పొందింది. చైతన్యం వల్ల చేతనం పొందింది అని ఎందుకంటున్నామంటే మనస్సు స్వతహాగా జడం, కానీ చైతన్యం పొంది కర్తగా అయి సుఖ దుఃఖాలను అనుభవిస్తుంది. ఈ అహంకారమే మరణమప్పుడు ఈ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. అలా అహంకారం పునరపి జననం పునరపి మరణం పొందుతూ ఉంటుంది. మనలో ఈ రెండు నేనులు ఉన్నప్పుడు నేను దుఃఖభూయిష్టమైన అహంకారంగా కొనసాగాల, నా స్వస్వరూపాన్ని తెలుసుకోవాలా? అది మన చేతిలోనే ఉంది. మనం అనేక హక్కుల కోసం పోరాడతాం, కానీ మనిషిగా మనకు ఒక పెద్ద హక్కు ఉంది, మోక్షం పొందే హక్కు. కానీ అది మనం కావాలని కోరుకోము. ప్రేమ కోసం అలమటించే బదులు మీరే ప్రేమను పంచండి, మీ చైతన్య స్వరూపాన్ని మీరు అర్థం చేసుకోండి అంటున్నది వేదాంతం. అహంకారం వీడి చైతన్యానికి రండి అంటున్నది. అందువల్ల మీరు ఏది మీ స్వభావంగా భావిస్తారో తేల్చుకోండి అంటున్నది. మీరు కనుక అహంకారానికి ఓటు వేస్తే సంసారానికి సిద్ధంగా ఉండండి అంటుంది శాస్త్రం. అహంకారం ఉంటే సంసారం తప్పించుకోలేరు. సంసారం అంటే చావు, పుట్టుకలు, అనారోగ్యాలు, రాగద్వేషాలు అన్నీ వెన్నంటే ఉంటాయి. అవతార పురుషులే వీటిని తప్పించుకోలేరు. ఇక మానవ మాత్రుల విషయం వేరే చెప్పాలా? అందువల్ల దీనికి ఒకటే పరిష్కారం ఉంది. అది ఏమిటి? ఉన్నత నేను గురించి తెలుసుకోవడం. నేను నిత్యముక్త శుద్ధ పురుషుణ్ణి, నేను ఆనంద స్వరూపుణ్ణి, నేను అనంతుడిని, నేను సర్వవ్యాపకుడిని, నేను అహంకారాన్ని కాను అని అర్థం చేసుకుంటే సమస్యలు అల్పంగా కనిపిస్తాయి. జ్ఞాని తన ఉన్నత స్థాయి గురించి ఎప్పుడు అర్థం చేసుకుంటాడో అప్పుడే తను పడ్డ బాధలన్నీ గాలికి ఎగిరిపోతాయి. అదే అజ్ఞాని విషయానికి వచ్చేసరికి అతను ఉన్నత స్థాయికి ఎదగడు కాబట్టి ప్రతి సమస్య భూతద్దంలోంచి కనిపిస్తుంది అతనికి. ఉప్పు ఎక్కువ ఉన్న సాంబార్ను నోట్లో పెట్టుకోలేనట్లు సమస్యలు ఎక్కువ ఉన్న సంసారాన్ని భరించలేడు. ఈ వ్యత్యాసం గురించి వివరించదలుచుకున్నాడు కృష్ణ పరమాత్మ. ఇరవై ఏడవ శ్లోకంలో అహంకారానికి లొంగిన అజ్ఞాని గురించి చెప్తున్నాడు. అతనికి ఒక బిరుదు కూడా ఇస్తున్నాడు. సంగీత విద్వాంసునికి సంగీత శిఖామణి అని బిరుదు ఇచ్చినట్టుగా అజ్ఞాన శిఖామణికి కృష్ణ పరమాత్మ అహంకార విమూఢాత్మ అని బిరుదునిస్తున్నాడు. ప్రకృతి, ప్రకృతి పదానికి అనేక అర్థాలున్నాయి. ఇక్కడ అర్థం మాయ అంటే ప్రాథమిక వస్తువు. గుణః, ఇక్కడ గుణః అంటే కార్యం, వికారం. ప్రకృతి అంటే వస్తువు, గుణః అంటే కార్యం. అందువల్ల ప్రకృతేహే గుణైహి అంటే వస్తువు నుంచి వచ్చిన కార్యం. సృష్టిలో ఉన్న ఏ జడ పదార్థమైనా కూడా వస్తువు నుంచి వచ్చిన కార్యమే. గడియారం ప్రకృతి గుణం, పుస్తకం ప్రకృతి గుణం. ఇక్కడ కృష్ణ పరమాత్మ దృష్టిలో ప్రకృతి గుణం అంటే గడియారము పుస్తకము కాదు, కార్యకరణ సంఘాతం అంటే మన మనశ్శరీరాలు. మన మనశ్శరీరాలు పంచభూతాల నుంచి ఏర్పడ్డాయి. ఈ పంచభూతాలలో ఉన్న గుణాలు మన మనశ్శరీరాలకు కూడా వస్తాయి. అందువల్ల కర్మాణి ప్రకృతేహే గుణైః క్రియమాణాని, కర్మలన్నీ ప్రకృతి గుణాలే చేస్తాయి. ప్రకృతి గుణాలు అంటే కార్యకరణ సంఘాతం, కార్యకరణ సంఘాతం అంటే అహంకారం. అందువల్ల కర్మలన్నీ అహంకారం వల్లనే జరుగుతున్నాయి. సర్వసహ, ఎల్లప్పుడూ అంటే ఎట్టి పరిస్థితిలోనూ అహంకారమే కర్మలు చేస్తుంది. దీనివల్ల గ్రహించే అర్థం ఏంటి? అహంకారం మాత్రమే పని చేస్తుంది అంటే it goes without saying ఆత్మ పని చేయదు. స్వామీజీ బోధ చేస్తున్న ఒక క్లాస్ రూమే తీసుకోండి. ఆ గదిలో జరిగే కార్యక్రమాలన్నీ ఆ గదంతా వ్యాపించిన కాంతి చలువ వల్లే జరుగుతున్నాయి. శిష్యులు వస్తున్నారు, కాంతి చూపుతున్నది దాన్ని. శిష్యులు చుట్టుపక్కల చూస్తున్నారు, కాంతి చూపుతున్నది దాన్ని. కొంతమంది పుస్తకం చూస్తున్నారు, కాంతి చూపుతున్నది దాన్ని. కొంతమంది నోట్స్ రాసుకుంటున్నారు, కాంతి చూపిస్తున్నది దాన్ని. ఎవరిదో పెన్ను మొరాయిస్తున్నది, కాంతి చూపుతున్నది దాన్ని. ఆ విధంగా అక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నింటినీ కాంతి చూపుతున్నది. కానీ అది గదిలోకి రాదు, గదిలోంచి వెళ్ళదు, కూర్చోదు, నిల్చోదు, పెన్ను తీసుకోదు, నోట్స్ రాయదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఏ పని చేయదు. కాంతి ఏ పని చేయనప్పుడు ఎందుకు అనవసర ఖర్చు అని మీరు లైట్లు ఆర్పేశారనుకోండి, ఏమవుతుంది? ఏమీ అవదు, అంటే ఏ పని అవదు. కాంతి తనంతటి తను పని చేయదు, కానీ కాంతి సమక్షంలోనే అన్ని పనులు అవుతాయి. ఇదే సూత్రం ఆత్మ కూడా వర్తిస్తుంది. ఆత్మ ఏ పని చేయదు, కానీ ఆత్మ సమక్షంలోనే అహంకారం అన్ని పనులు చేస్తుంది. అహంకార విమూఢాత్మ. అజ్ఞానులందరూ ఈ అహంకారం అనే మోహంలో పడుతున్నారు. కర్తాభోక్త అహంకారంలో పడిపోయి అదే నేను అనుకుంటున్నారు. వాళ్ళు దాని మోహంలో ఎంతగా పడిపోయారంటే వాళ్ళు అసలు తమ ఉన్నత స్వభావం గురించి ఆలోచించే తీరిక లేకుండా ఉన్నారు. ఇది ఎలా ఉందంటే బిచ్చమెత్తుకునే వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నువ్వెందుకు ఇలా బిచ్చమెత్తుకుంటున్నావు, అక్కడ గుడిసెల్లో నీకు ఒక సొంత గుడిసె ఉంది, దాని కింద లంకె బిందెలు ఉన్నాయి, వెళ్ళి తవ్వుకో అని ఎవరన్నా చెప్పినా, పోవయ్యా నాకు అక్కడి దాకా వెళ్ళి లంక బిందెలు తవ్వుకునే తీరిక లేదు, నేను అడుక్కోవాలి అన్నట్టు ఉంటుంది. మీకు ఆస్తి పత్రాలు సిద్ధంగా ఉన్నాయి. వేదం వచ్చి చెప్తున్నది మోక్షం మీ జన్మ హక్కు, దాన్ని కోరండి అని. తిలక్ స్వాతంత్రం నా జన్మ హక్కు అన్నాడు. శాస్త్రం స్వాతంత్రం మీ జన్మ హక్కు అంటుంది. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ని బోధత అంటుంది శాస్త్రం. కానీ స్వాతంత్రం కోసం లేచే తీరిక ఎవరికీ లేదు. అహంకారం వెంట పరుగులు తీయటమే సరిపోతుంది. అహంకారం వారిని కర్మల్లో కూరుకుపోయేలా చేస్తుంది. అటువంటి వ్యక్తిని అహంకార విమూఢాత్మ అన్నాడు కృష్ణ పరమాత్మ. నేను ఈ బాధాతప్తమైన అహంకారాన్న లేక దీనికన్నా ఉన్నతుడ్నా అనే ప్రశ్న వేసుకోనివ్వదు వారిని. కర్త అహం ఇతి మన్యతే, అందువల్ల నేను కర్తను అనుకుంటాడు అజ్ఞాని. అజ్ఞాని అహం కర్త అహం భోక్త అనుకుంటాడు, కానీ అహం బ్రహ్మ అస్మి అని తెలుసుకోనే తెలుసుకోడు. ఇది చాలా అద్భుతమైన మంత్రం. ఈ విమూఢుడు తెలుసుకోలేడు అంటున్నాడు. విమూఢుడు అంటే మూడుల్లోకెల్లా మూఢుడు. శాస్త్రం రెండు పదాలు వాడుతుంది.
వీళ్ళ మధ్య భేదం ఇలా ఉంటుంది. ఒక వ్యక్తి గోడలో మేకు కొడుతున్నాడు. ఎంతకీ గోడలోకి దూరపోతే మేకు కేసు చూశాట. మేకు యొక్క సూది మొన తన వైపు, దాని తల గోడ వైపు ఉంది. పక్కనున్న వాడితో అన్నట్టు కదా, ఒరే ఇది చూసావా, ఈ మేకును తయారు చేసిన వాడికి ఎంత బుర్ర లేదో కదా, మేకు తలనేమో గోడ వైపు, సూది మొన ఇటువైపు తయారు చేశాడు అన్నాడు. లేచి వచ్చి దాన్ని చూసిన వాడు చెలికాడు, అరే వాడు సరిగానే చేశాడు, నువ్వే సరిగా కొట్టడం లేదు, ఈ మేకును కొట్టాల్సింది ఈ గోడకు కాదు అని చెప్పి ఆ మేకును అలాగే పట్టుకుని ఎదురు గోడకు వెళ్ళాడు. మొదటివాడు మూఢుడైతే వాడిని సరిదిద్దిన వాడు విమూఢుడు. కృష్ణ పరమాత్మ అజ్ఞానిని నువ్వు మామూలు మూఢుడివి కావు, విమూఢుడివి అంటున్నాడు. ఇది అజ్ఞాని చేసే కర్మ.